ఈరోజు short story చీమలు నేర్పిన పాఠం. ఒక అడవిలో ఒక ఏనుగుల గుంపు ఉండేది. ఆ ఏనుగులు నీరు తాగడానికి వాగుకు వెళ్తూ ఉండేవి. అయితే ఈ మధ్యలో కొన్ని చీమలేమో సమావేశం పరుచుకున్నాయంట, మీటింగ్. అయితే ఈ చీమలు ఇలా మీటింగ్ సమావేశం చేస్తూ ఉండగా చీమలు చీమలు అక్కడ సమావేశం చేసుకున్నాయని తెలిసిన ఏనుగులు గమనించిన ఆ ఏనుగులు ఆ చీమల సమావేశం చేసుకున్న పక్క నుండి వెళ్లకుండా ఆ చీమల్ని మట్టుకుంటూ అలా వెళ్ళిపోయాయంట. అయితే చీమల్లో కొన్ని చీమలు చచ్చిపోయాయంట, ఇంకొన్ని చీమలు గాయపడ్డాయంట. మనకి చీమలు చాలా చిన్నవి, అలాంటిది ఏనుగు చాలా పెద్దది. అలాంటి ఏనుగు చీమల్ని చూడకుండా మట్టేసింది. చీమలు చాలా చీమలంట వా అన్నీ కలిపి సమావేశం పరుచుకున్నాయి. అంటే చీమలు వాటికి సంబంధించినవన్నీ మాట్లాడుకుందామని ఒక సమావేశం పెట్టుకున్నాయి. అయితే ఈ ఏనుగులు వాగికి నీరు తాగడానికి వెళ్తున్నాయి. అయితే చీమలు ఇవి గమనించలేదు. ఒకవేళ ఏనుగులు అలా వెళ్తున్నాయంటే చీమలు అక్కడ ఉండకుండా వేరే దగ్గర మీ సమావేశం పెట్టుకునేవి. కానీ ఏనుగులకి ఈ విషయం తెలుసు, చీమలు అక్కడ ఉన్నాయి, సమావేశం పెట్టుకున్నాయి అని. కానీ ఏనుగులు వాటి మీద అసలు జాలి పడకున్నా వాటిని మట్టుకొని ఆ వాగు చేరి ఆ వాగులో నీరు తాగేశాయి. తాగేసి తిరిగి వస్తున్నాయి. తిరిగి వచ్చేటప్పుడు అందులో ఒక చీమ ఏనుగుకి ఇలా అడిగింది, మీరు ఇంత పెద్ద పెద్ద జీవులు, మీకు ఎంతో బలం ఉంటుంది, అలాంటిది మీరు ఇంత బలవంతులైన మీరు మాలాంటి చిన్ని ప్రాణాలని మీరు ఇలా చెయ్యొచ్చా అని చీమ అడిగింది. అయితే ఏనుగంట ఇలా అందంట, మీరు మమ్మల్ని అడిగేంత పొగరు వచ్చేసిందా, మీకు అంత గర్వమా, మీకు అంత ఉందా, అసలు మీరు మీరు మమ్మల్ని అడిగినంత బలముందా అనేసి చీమల్ని ఏనుగులు చలామలా తిట్టేశాయంట. చీమ అన్నదంట, మేము చాలా చిన్నవాళ్ళం, కానీ మీరు చాలా పెద్దవాళ్ళు, బలవంతులు, మీరు మేము అక్కడ సమావేశం వేశాము అని మీకు తెలిసినా మీరు మమ్మల్ని మట్టేసి వెళ్ళిపోయారు. దానివల్ల మాలో కొంతమంది చచ్చిపోయారు, కొంతమందికి బాగా గాయపడ్డాము. అయితే ఏనుగులు అన్నాయైతే చచ్చిపోతే చచ్చిపోతారు, మమ్మల్ని అనే అంత స్థాయా మీరిది, అంత గర్వమా నీకు అనేసి చీమల్ని చాలా దారుణంగా ఏనుగులు మాటలు అన్నాయంట. అయితే చీమలు అనుకున్నాయంట, మేము ఎంత చిన్న వాళ్ళమైనా మేము ఒకవేళ అనుకుంటే మిమ్మల్ని ఏమైనా చేయగలము అనుకుని చీమలన్నీ అనుకున్నాయంట. అప్పుడు ఏం చేశాయో తెలుసా? అందులో కొన్ని చీమలు చెవిలోకి వెళ్ళి కరిచేశాయి, కొన్ని చీమలు కంట్లోకి వెళ్ళి కరిచేశాయి. దానివల్ల ఏనుగులకి ఏం వినిపించట్లేదు, ఏం కనిపించట్లేదు. కొన్ని ఏనుగులు ఆ కొండ మీద నుండి కిందకి పడిపోయి చచ్చిపోయాయి. కొన్ని ఏనుగులైతే వెళ్ళి చెట్టును గుద్ది గాయాలైపోయాయి. కొన్ని ఏనుగులు చచ్చిపోయాయి చెట్లు గుద్ది. అయితే దీనివల్ల మనకు అర్థమైన నీతి ఏంటి? మనం ఎంత బలవంతులైనా ఇతరులని మనం తక్కువ చేయకూడదు.